భక్తులందరికీ హరే కృష్ణ. భగవంతుడు భక్తుల యొక్క అహంకారాన్ని అణిచివేస్తాడు. సహజంగా భక్తులు అహంకారాన్ని కలిగి ఉండరు. పొరపాటున వారి మనసులో కొద్దిగైన అహంకారం వస్తే వెంటనే భగవంతుడు ఆ యొక్క అహంకారాన్ని అణిచివేస్తాడు. భక్తులకి బాగా తెలుసు, భగవంతుని దయవలనే వారి జీవితంలో వారు ఏదైనా వస్తువును పొందినా, ఆనందాన్ని పొందినా కూడా ఇదంతా కూడా భగవంతుని యొక్క దయ అని వారికి తెలుసు. ఈ శరీరమే నేను కాదు, భగవంతుని యొక్క ఆత్మని, భగవంతుని యొక్క అంశ అయి ఉన్నాను. అలాంటప్పుడు నాదంటూ ఏ వస్తువు లేదు. అలాంటప్పుడు ఒకవేళ నేను ఏదైనా వస్తువుని లేకపోతే ఆనందాన్ని పొందాను అంటే అది భగవంతుని యొక్క దయ అని భక్తులకు తెలుసు. కాబట్టి భక్తులు సహజంగా అహంకారం ఉండదు. ఒకవేళ అహంకారం కలిగి ఉన్నట్లయితే భగవంతుడు వెంటనే అణిచివేస్తాడు ఆ యొక్క అహంకారాన్ని. ఎందుకంటే అహంకారం కలిగి ఉండడం వలన ఈ భక్తి మార్గంలో ముందుకెళ్ళలేరు. సర్వం భగవంతుని యొక్క దయ. భగవంతుని యొక్క దయ వలనే ప్రతి ప్రాణి కూడా తమ యొక్క జీవనాన్ని కొనసాగించగలవు. భగవంతుని దయ లేకపోతే నిశ్వాస శ్వాస కూడా ఆగిపోతుంది. మనం పీల్చుకునే గాలి భగవంతుడిచ్చింది, ఈ శరీరము భగవంతుడిచ్చింది, ప్రతిదీ భగవంతుడిచ్చింది. కాబట్టి మందంటూ ఏం లేదు కదా. అలాంటప్పుడు అహంకారం పొందాల్సిన అవసరమే లేదు. ఒక్కోసారి మనలో బలం కానీ, ఈ అందం కానీ, ఈ బుద్ధి కానీ, విద్య కానీ, ఈ ధనం కానీ ఇటువంటి ఇవి పొందినప్పుడు సహజంగా అహంకారం వస్తుంది. ఆ యొక్క అహంకారాన్ని భగవంతుడు అణిచివేస్తాడు. ఒకసారి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ద్వారకలో లీలలు చేస్తున్నారు. ఆ సమయంలో గరుడికి, సుదర్శన చక్రానికి, సత్యభామకు ముగ్గురికి కూడా అహంకారం కలిగింది, అభిమానం కలిగింది. గరుడికి బలం యొక్క అహంకారం కలిగింది, నేనే బలవంతుణ్ణి.
సుదర్శన చక్రానికి తేజస్సు యొక్క అహంకారం కలిగింది. నేనే అందరికంటే తేజస్సు కలిగిన వాడిని, శక్తివంతుడిని. ఇక సత్యభామకి అందం యొక్క అహంకారం కలిగింది. నేనే 16,108 మంది పట్టరానులు ఉన్నారు శ్రీకృష్ణుడికి, వారందరిలోకెల్లా నేనే అందగత్తెని అనే అహంకారం కలిగింది సత్యభామకి. భగవంతుడు అంతర్యామి, సర్వం తెలుసు ఆయనకి. కనుక భక్తులలో కలిగే కాస్త అహంకారమైనా సరే వెంటనే భగవంతుడు అణిచివేస్తాడు. ఎప్పుడైతే ద్వాపరయుగంలో భౌమాసురుడు, ఆయన పేరు ఇంకో పేరు నరకాసురుడు. నరకాసురుడు ఏం చేశాడు? స్వర్గలోకం మీద దండెత్తి దేవతల్ని ఓడించి అదితి దేవి యొక్క, దేవతల యొక్క తల్లి అదితి, ఆవిడ యొక్క కుండలీల్ని అలాగే వరుణదేవుని యొక్క ఛత్రాన్ని తీసుకొచ్చుకున్నాడు. తర్వాత ఇంద్రుడు వెళ్ళి ప్రార్థించారు భగవంతుడిని, స్వామి ఇలా మా అమ్మగారి కుండలీలు వరుణదేవుని యొక్క ఛత్రాన్ని తీసుకెళ్ళిపోయాడు, దయచేసి మమ్మల్ని రక్షించండి అంటూ. భగవంతుడు సత్యభామతో కూడా వెళ్ళి గరుడు మీద ఈ నరకాసురుణ్ణి వధించి ఆ యొక్క కుండలీల్ని అలాగే వరుణదేవుని యొక్క ఛత్రాన్ని దేవతలకు ఇచ్చారు ఇంద్రుడికి. సత్యభామని కూడా ఎందుకు తీసుకెళ్లారు నరకాసురుడితోటి యుద్ధం చేయడానికి? రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఈ నరకాసురుడు పూర్వజన్మలో వరాహ భగవంతుడికి భూదేవికి జన్మించిన సంతానం. ఉచితమైన సమయంలో జన్మించలేదు కాబట్టి వరాహ భగవంతుడు అన్నారు భూదేవితోటి, ఈ జన్మించిన ఈ సంతానం అసురుడు, రాక్షసుడు, వీడిని నేనే సంహరిస్తాను అని అంటారు. అప్పుడు భూదేవి ప్రార్థిస్తుంది వరాహ భగవంతుడిని, స్వామి మనిద్దరికి కలిగిన ఈ సంతానం వధించవద్దు అని.
అప్పుడు వరాహ భగవంతుడు అంటారు, ఎప్పటి వరకు నువ్వు చెప్పవో అప్పటి వరకు కూడా నేను వధించాను అని అంటారు. ఆ యొక్క భూదేవి యొక్క అవతారమే సత్యభామ. ఎప్పుడైతే సత్యభామను కూడా తీసుకెళ్లారు, సత్యభామే అంటుంది, ఈ యొక్క నరకాసురుణ్ణి, ఈ రాక్షసుణ్ణి తొందరగా వధించేసేయండి అని భూదేవి అంటుంది సుదర్శన చక్రంతో. భూదేవి అంటే సత్యభామే అంటుంది, సుదర్శన చక్రంతో వధించేస్తారు. ఇది ఒక కారణం. ఇంకో కారణం ఏంటి? పారిజాత వృక్షాన్ని తీసుకురావాలి. ఒకసారి నారదముని సర్వత్ర భ్రమణం చేస్తూ స్వర్గలోకం వెళ్తారు. నారదమునిని స్వాగతం చెప్తారు, నారదమునికి స్వాగతం చెప్తారు ఇంద్రుడు, దేవతలు. తర్వాత నారదముని బయలుదేరుతూ ఉంటే ఇంద్రుడు తన దగ్గరున్న పారిజాత పుష్పాన్ని నారదముని చేతిలో పెడతారు. స్వామి దయచేసి స్వీకరించండి అంటూ నారదముని ఆ యొక్క పారిజాత పుష్పాన్ని చేతిలో పెట్టుకొని సర్వత్రా భ్రమణం చేస్తూ ద్వారకా వెళ్తారు. ఈ పుష్పాన్ని ఏం చేసుకోవాలి నేను? నేను నారాయణ నారాయణ అనుకునేవాడిని, ఈ పుష్పంతో నాకేం పని? సరే, ఇంద్రుడు ఇచ్చాడు కాబట్టి తీసుకొచ్చాను. ఈ పుష్పం తీసుకెళ్ళి కృష్ణుడి చేతిలో పెట్టాడు. పక్కనే రుక్మిణి ఉంది. కృష్ణుడు ఏం చేశారు? ఆ యొక్క పుష్పాన్ని తీసుకెళ్ళి రుక్మిణి చేతిలో పెట్టేశారు. నారదముని అలా భ్రమణం చేస్తూ సత్యభామ ఇంటికి వెళ్ళారు. నారదముని అంటూ అంటూ ఒక మాట అనేశారు. ఎంతమంది 16,108 మంది రాణులు ఉన్నారు, అందరిలోకెల్లా కృష్ణుడు నిన్నే ఇష్టపడుతుంటాడు, ప్రేమిస్తూ ఉంటాడు అని నేను ఇప్పటి వరకు అనుకున్నాను. కానీ ఈరోజు తెలిసిపోయింది, నిన్ను అంతగా ప్రేమించాడు, ఎక్కువగా ప్రేమిస్తున్నాడు రుక్మిణిని. సత్యభామ అంటది, లేదు లేదు లేదు, నిజానికి 16,108 మంది భార్యల్లో అందంగా ఉండేది నేనే, నన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని. నారదుడు అంటారు, చూడు చూడు, ఇప్పుడే నేను పారిజాత పుష్పం ఇంద్రుడు ఇచ్చాడు, ఆ యొక్క పుష్పాన్ని తీసుకెళ్ళి కృష్ణుడికి ఇచ్చాను. కృష్ణుడు వెంటనే రుక్మిణి చేతిలో పెట్టాడు, నీ చేతిలో పెట్టలేదు కదా. అప్పుడు సత్యభామ కాస్త అలుగుతుంది. తర్వాత విషయం కృష్ణుడికి అర్థమవుతుంది. అప్పుడు కృష్ణుడు అంటారు, ఒసే పిచ్చిదానా, 16,108 మంది భార్యల్లో నువ్వే అందగత్తెవి, నిన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. రుక్మిణికి పారిజాత పుష్పాన్ని ఇచ్చాను, నీకైతే పారిజాత వృక్షాన్ని ఇస్తాను పద అంటూ ఈ నరకాసురుడిని సంహరించడము, ఆ యొక్క అదితి దేవి యొక్క కుండలీలు వరుణదేవుని యొక్క ఛత్రాన్ని పట్టుకెళ్ళి సత్యభామతో కూడా స్వర్గానికి వెళ్ళారు భగవంతుడు గరుడు మీద. గరుడు యుద్ధం చేశాడు. ఎప్పుడైతే ఈ యొక్క అదితిదేవి కుండలీలు ఛత్రాన్ని ఇంద్రుడి చేతిలో పెట్టేశారు భగవంతుడు. పెట్టిన తర్వాత ఇంద్రుడు అన్నారు, స్వామి మా యొక్క నందనవనం ఉంది ఇక్కడ, అద్భుతమైన వనము, స్వర్గలోకంలో చాలా అద్భుతంగా ఉంటుంది, ఒకసారి భ్రమణం చేయండి సత్యభామతో కూడా. కృష్ణుడు సత్యభామతో కూడా భ్రమణం చేస్తూ ఉన్నారు ఆ యొక్క నందనవనంలో. సత్యభామ చూసింది పారిజాత వృక్షాన్ని. స్వామి స్వామి, పారిజాత పుష్పాన్ని రుక్మిణికి ఇచ్చారు కదా, నాకు వృక్షాన్ని ఇస్తానని చెప్పారు కదా, ఇదిగో ఇదిగో ఈ వృక్షమే. అప్పుడు కృష్ణుడు వెంటనే వృక్షాన్ని పూర్తిగా పెరికి గరుడు మీద పెట్టేసి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంద్రుడు చూశాడు, స్వామి ఇదేంటి ఇది, పారిజాత వృక్షము స్వర్గంలో ఉండాల్సింది మాకు చెందింది, మీరు పట్టుకెళ్తున్నారేంటి? చూడండి, ఇంద్రుడికి ఇంత సహాయం చేశారు భగవంతుడు, అయినా కూడా ఒక వృక్షం కోసం ఇంద్రుడు, ఇంద్రాది దేవతలు అందరూ కూడా భగవంతుడి మీద యుద్ధం చేయడానికి మొదలుపెట్టారు. అప్పుడు గరుడు ఒక్కడే అందరినీ ఓడిచేశాడు. గరుడు మీద కూర్చొని వచ్చేసారు భగవంతుడు సత్యభామతో కూడా. గరుడికి కూడా అహంకారం కలిగింది, నేను ఒక్కడనే ఇంద్రాది దేవతలందరినీ ఓడించేశాను, కృష్ణుడు అసలు యుద్ధమే చేయలేదు, ఎంత బలముందో చూడు అని గరుడు మనసులో అహంకారం కలిగింది, బలం యొక్క అహంకారం. ఇక సుదర్శన చక్రం తేజస్సు, శక్తి, ఎంత తేజస్సు కలిగిన వాడిని నేను, సూర్యుడి కంటే కూడా వందల వేల రెట్ల తేజస్సు కలిగిన వాడిని నేను అని సుదర్శన చక్రం మనసులో అనుకునేది. ఈ తేజస్సు యొక్క అహంకారం సుదర్శన చక్రంలో కలిగింది. ఇక సత్యభామకి అందం యొక్క అహంకారం, 16,108 మంది భార్యల్లో పట్టరాణుల్లో నేనే అందగత్తెని అనే అహంకారం కలిగింది. గరుడి యొక్క అహంకారాన్ని, సుదర్శన చక్రం యొక్క అహంకారాన్ని, సత్యభామ యొక్క అహంకారాన్ని, ముగ్గురు యొక్క అహంకారాన్ని అణిచివేయాలని అనుకున్నారు భగవంతుడు. భగవంతుడు అంతర్యామి, అన్నీ తెలుసు విషయాలు. భగవంతుడు వెంటనే స్మరించారు హనుమంతుడిని. హనుమంతుడు వచ్చారు. ద్వారకాలో రైవత పర్వతం అనే ఒక పర్వతం ఉంది. ఆ పర్వతం దగ్గర అందమైన తోటలు, ఉద్యానవనాలు చాలా ఉన్నాయి. హనుమంతుడు వచ్చి ఆ యొక్క తోటల్ని సర్వనాశనం చేసేస్తున్నారు. ఎప్పుడైతే ద్వారకావాసులు తెలిసిపోయింది, వెంటనే కృష్ణుడిని అన్నారు. కృష్ణుడి దగ్గరికి వెళ్ళి కృష్ణుడితోటి అన్నారు, కృష్ణ కృష్ణ, మన యొక్క ఉద్యానవనాల్లోకి ఒక కోతి వచ్చింది, అన్ని వృక్షాలని సర్వనాశనం చేసేస్తుంది. వెంటనే గరుడు పక్కడున్నారు. స్వామి స్వామి, ఇంత చిన్న పనికి మీరెందుకు, నేను వెళ్తాను అని చెప్పి గరుడు బయలుదేరాడు. గరుడు బయలుదేరి ఆ కోతితోటి, నేనెవరో తెలుసా, నేను గరుడుని, ఒక్క దెబ్బ కొట్టేశానంటే చచ్చూరుకుంటావు, వెళ్ళిపోవు ఇక్కడ నుంచి. అప్పుడు కోతి, నిజానికి హనుమంతుడు చిన్న కోతి రూపంలో వచ్చాడు. గరుడు గుర్తించలేకపోయాడు. వెంటనే కోతి, సరే యుద్ధం చేస్తావా నాతోటి, రా అని చెప్పి భయంకరమైన యుద్ధమైంది. గరుడు ఓడిపోయాడు. బలం యొక్క అహంకారం ఉంది, కానీ చిన్న కోతి ఎదురుగా ఓడిపోయాడు. గరుడు ఎంతో ప్రయత్నించాడు, కానీ ఏం చేయలేకపోయాడు. గరుడు వెళ్ళాడు కృష్ణుడి దగ్గరికి. కృష్ణ కృష్ణ, ఈ కోతి చూడటానికి చిన్నదే, కానీ ఆ కోతితోటి యుద్ధం చేసి నేను ఓడిపోయాను అని చెప్పాడు గరుడు. మరి ఇంత బలవంతుడివి నువ్వు ఓడిపోయావేంటి? ఇంద్రాది దేవతల్ని గెలిచావు కదా నువ్వు. స్వామి క్షమించండి, ఇంద్రాది దేవతల్ని గెలిచాను మీ యొక్క దయ వలన, మీ యొక్క కృప వలన. మీ దయ మీ కృప లేకుండా చిన్న పని కూడా చేయలేను నేను. నిజానికి బలం యొక్క అహంకారం ఉంది, ఈ యొక్క అహంకారాన్ని అణిచివేశారు మీరు అని అర్థమైపోయింది గరుడికి. సరే సరే, వెంటనే సుదర్శన చక్రము వచ్చింది. కృష్ణుడు చెప్పాడు, చిన్న కోతి ఒకటి తోటలో పడి మన ఉద్యానవనాల్లో పడి వృక్షాలని సర్వనాశనం చేసేస్తుంది అని అన్నారు కృష్ణుడు. వెంటనే సుదర్శన చక్రం, వెంటనే నేను వెళ్తాను. అప్పుడు కృష్ణుడు అన్నారు, సరే సరే, ఆ కోతిని ఏమనవాకు, ఆ కోతిని తీసుకురా నువ్వు నా దగ్గరికి అని అంటారు. సుదర్శన చక్రం వెళ్తుంది, కోతితోటి అంటుంది, ఓయ్ కోతి, కృష్ణుడు పిలుస్తున్నాడు పద. కోతి అంటుంది, నేను రాను. సుదర్శన చక్రం అంటుంది, నేను తీసుకెళ్ళిపోతాను అని చెప్పి సుదర్శన చక్రం ఆయన్ని పట్టుకెళ్ళడానికి లాగుతున్నా కూడా హనుమంతుడు రావడం లేదు. ఎంతో ప్రయత్నించాడు. అప్పుడు సుదర్శన చక్రం మళ్ళీ వెళ్ళి కృష్ణుడితోటి చెప్పాడు, కృష్ణ కృష్ణ, ఎంత ప్రయత్నించినా కూడా ఆ కోతి చూడటానికి చిన్నదే కానీ రావడం లేదు. అప్పుడు కృష్ణుడు అంటారు, సరే సరే, నేను ఆయన యొక్క ఇష్ట దైవాన్ని శ్రీరామచంద్రుడిని పిలుస్తున్నాడు, శ్రీరామచంద్రుడు పిలుస్తున్నాడు అని చెప్పు.
వచ్చేస్తాడు. అప్పుడు సుదర్శన చక్రము వెళ్ళి ఆ కోతితోటి అంటారు, స్వామి మీ యొక్క ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు పిలుస్తున్నాడు అని. అనగానే సుదర్శన చక్రం కోతి అంటుంది, హనుమంతుడు అంటారు, సరే సరే నేను వస్తున్నాను, బయలుదేరుతున్నాను, నువ్వు పద. కానీ సుదర్శన చక్రము లేదు లేదు నేను తీసుకెళ్తాను పద, నేను చాలా వేగంగా వెళ్ళగలను, తీసుకెళ్తాను పద. హనుమంతుడు అంటారు, లేదు లేదు నేను వస్తాను పద అని చెప్పి సుదర్శన చక్రం వెళ్ళిపోతుంది. సుదర్శన చక్రం కృష్ణుడిని చేరే లోపలే హనుమంతుడు చేరిపోయి ఉంటాడు. హనుమంతుడి యొక్క బలం చూడండి. సుదర్శన చక్రము చేరే లోపలే హనుమంతుడు వెళ్ళి చేరిపోయాడు. భగవంతుడు చెప్పే ఉంటారు సత్యభామతోటి, సరే నేను శ్రీరామచంద్రుడి యొక్క రూపం తీసుకుంటాను, నువ్వు సీతాదేవి రూపాన్ని తీసుకో అని. సత్యభామ వెంటనే సీతాదేవి రూపం లాంటి రూపాన్ని తీసుకుంటుంది సత్యభామ. ఎప్పుడైతే కృష్ణుడు శ్రీరామచంద్రుడి రూపాన్ని, సత్యభామ సీతాదేవి రూపాన్ని, ఇద్దరు పక్కపక్కన కూర్చొని ఉంటారు. హనుమంతుడు వస్తారు, ప్రణామం చేస్తారు. హనుమంతుడు ఇలా చూస్తారు, సరే శ్రీకృష్ణుడు శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్రుడు శ్రీకృష్ణుడు ఇద్దరు ఒకటే. అప్పుడు ఆ అవతారం తీసుకోవాల్సి వచ్చింది, స్వామి అవతారం తీసుకున్నారు. ఇప్పుడు కృష్ణుడి రూపంలో కనిపిస్తున్నాడు. శ్రీరామచంద్రుడు రూపంలో ఉన్న కృష్ణుడు చూసి హనుమంతుడు విషయం అర్థమైపోయింది, నా స్వామి నా తండ్రి అని. కానీ సత్యభామను చూశాడు, నా తల్లి సీతాదేవి ఇంకా చాలా అందంగా ఉంటుంది, ఈవిడేంటి? అప్పుడు హనుమంతుడు స్వామి స్వామి కృష్ణుడితోటి అన్నారు, స్వామి మీరు శ్రీరామచంద్రుడు రూపం తీసుకున్నారు, ఎందుకంటే మీరు శ్రీరామచంద్రుడే. కానీ సీతాదేవి సత్యభామ సీతాదేవి రూపాన్ని తీసుకుంది, కానీ సీతాదేవి ఇంకా సౌందర్యవంతురాలు, ఈవిడ రూపం నాకు అర్థమైపోతుంది, ఈవిడ సత్యభామ సీతాదేవి రూపం తీసుకుంది అని. అప్పుడు సత్యభామ యొక్క నేనే అందగత్తెను అనే అహంకారం పోయింది. కనుక భగవంతుడు భక్తుల యొక్క అహంకారాన్ని వెంటనే అణిచివేస్తారు. భగవంతుడు ఒక కార్యం చేస్తే ఎన్నో రకాల పనులు అయిపోతాయి. చూడండి, ఒకే బాణం వేస్తాడు భగవంతుడు, లక్ష్యాలు చాలా ఉంటాయి, అన్ని లక్ష్యాల్ని భేదిస్తుంది ఈ ఒక్క బాణమే. అలాగే హనుమంతుడిని పిలిపించి గరుడు యొక్క, సుదర్శన చక్రం యొక్క, అలాగే సత్యభామ యొక్క ముగ్గురు యొక్క అహంకారాలని అణిచివేశాడు భగవంతుడు.
కనుక భక్తులకి సహజంగా అహంకారం ఉండదు. ఎందుకంటే వారు పొందే ప్రతిదీ కూడా, వారు బలాన్ని పొందడం, అందాన్ని పొందడం, విద్యను పొందడం, ధనాన్ని పొందడం, ఏం పొందినా కూడా భగవంతుని యొక్క దయ అని వారికి తెలుసు. కనుక భక్తులు సహజంగా అహంకారం ఉండదు. ఉన్నా కూడా వెంటనే భగవంతుడు అణిచివేస్తాడు. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.